నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండలం జక్కన్నపేట్ గ్రామంలోని మిషన్ భగీరథ పంప్ హౌస్ ను జిల్లా కలెక్టర్ రాహుల్రాజ్ సంబంధిత అధికారులతో కలిసి కలెక్టర్ పరిశీలించారు. ముందుగా జక్కన్నపేట ఇంటర్మీడియట్ పంప్ స్టేషన్లో పనిచేయని మోటార్లను పరిశీలించారు. వెంటనే మరమ్మత్తులు చేసి సాధ్యమైనంత త్వరగా మిషన్ భగీరథ నీళ్లు 35 గ్రామాలకు పంపించాలని, అప్పటి వరకు తాత్కాలికంగా లోకల్ సోర్సెస్ ద్వారా అన్ని గ్రామాలలో మంచినీళ్లు సరఫరా చేయాలని సంబంధిత అధికారులను కలెక్టర్ ఆదేశించారు. పెద్దిరెడ్డిపేట నుండి జక్కన్నపేట ఇంటర్మీడియట్ పంప్ హౌస్ కి నీరు సరఫరా అవుతుందని, అక్కడి నుండి 35 గ్రామాలకు నీటి సరఫరా జరుగుతుందని, 75 HP Motors రెండు కాలిపోవడం వల్ల గత వారం రోజుల నుండి నీటి సరఫరా నిలిచిపోయిందని, ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా గ్రామాల్లో ఉన్న నీటి వనరుల నుండి సరఫరా చేయడం జరుగుతుందని అన్నారు. యుద్ధ ప్రాతిపదికన మోటార్లు మరమ్మతులు చేయించి నీటి సరఫరాను పునరుద్ధరించాలని మిషన్ భగీరథ అధికారులను ఆదేశించారు. మోటార్ల మరమ్మత్తులకు సమయం పడుతున్న సందర్భంలో తాత్కాలిక మోటార్లు తెప్పించి బిగించి రేపు మధ్యాహ్నం వరకు నీరు సరఫరా చేయాలని కలెక్టర్ ఆదేశించారు. భవిష్యత్తులో జిల్లాలో మిషన్ భగీరథ త్రాగునీరు ప్రజలకు సరఫరా విషయంలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా స్టాండ్ బై మోటార్లు ఉంచుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో executive engineer Nagabhushanam, assistant executive engineers Nikhita, Balakrishna తదితరులు పాల్గొన్నారు.
ఒకటి వస్తే ఓన్లీ 10 అవర్స్ హాఫ్ ఇవ్వగలుగుతారు.
లేదు సార్, 3 అవర్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ నడుపుతాం. అట్లేం లేదు సార్. వాళ్ళకి ఏంటంటే 1-2 అవర్స్.
అట్లా కాదు, నీకు టోటల్ 20 అవర్స్ నడవాలి కదా.
అవును sir.
24 hours 20 hours నడవాలి కదా.
2 to 3 hours rest ఇచ్చి
3 3 hours గ్యాప్ ఇచ్చినా 12 అవర్స్ నడుస్తుంది. అది 24 అవర్స్ 20 అవర్స్ నడిస్తే ఫుల్ సప్లై చేసినట్టు. 3 3 అవర్స్ బ్రేక్ చేస్తే 12 అవర్స్ నడుస్తుంది.
మ్యాక్సిమం 18 అవర్స్ నడుస్తుంది సార్.
నెట్వర్క్ వస్తుంది.